అంటే రేవంత్ రెడ్డి జీవోను కొట్టేసే కార్యక్రమం చేయొచ్చు అనేది కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి మాట. సో ఇక్కడ కొంత క్యాన్సిల్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు సర్పంచ్ ఎన్నికలు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. అంటే కొంచెం టైం బాండింగ్ ఎక్స్టెండ్ కావచ్చు, అక్టోబర్ నవంబర్ వరకు మన టైం బాండింగ్ పెరగవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. రెండోది, ఊర్లో ఉన్నటువంటి జనం ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. ఏమని తెలుసా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఊళ్ళే బీసీలు 80% ఉన్నారు. ఆ ఊళ్ళే 20%, 10% ఎస్సీలు, 10% ఎస్టీలు ఉన్నారు. మరి బీసీలు ఎక్కువ ఉన్నటువంటి ఊర్లో బీసీ రిజర్వేషన్ ఇవ్వాలి కదా, కానీ ప్రభుత్వము ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చారు. అంటే బీసీలు ఏం చెప్తుర్రు, బీసీలు 80% ఉంటే ఎస్సీలు 10% ఉంటే ఎస్టీలు 10% ఉంటే బీసీలకు అంటే ఇక్కడ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సింది పోయి ఎస్సీలకు ఇచ్చిర్రు. అంటే మా బీసీలు అందరూ ఎస్సీలకు ఓటేసి గెలిపియాలన్నా అని చెప్పి బీసీలు చెప్తున్న మాట. తర్వాత ఇంకో ఎగ్జాంపుల్ ఏంది, ఇంకొక ఊళ్ళే ఎస్సీలు 80% ఉంటే బీసీలు 10%, ఎస్టీలు 10%. అయితే ఆ రిజర్వేషను మరి ఎస్సీలు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్ రావాలి కదా ఊళ్ళే సర్పంచ్గా పోటీ చేయడానికి, బీసీలకు అవకాశం ఇచ్చిరట. మరి బీసీలకు ఇస్తే మా ఎస్సీలు అందరూ కలిసి మేము బీసీలకు ఓటేయాలన్నా, మేము ఎక్కువ శాతం ఉన్నప్పుడు మాకు కదా రిజర్వేషన్ ఇవ్వాల్సిందని చెప్పి ఇటు ఎస్సీలు చెప్తున్నటువంటి మాట. తర్వాత ఎస్టీలు 80% ఉంటే బీసీలు 10%, ఎస్సీలు 10% ఉంటే అక్కడ వేరే వాళ్ళకి ఇచ్చారు రిజర్వేషన్.